10 సెంట్ల స్థలం మద్దెలపాలెం విశాఖపట్నం ఏరియాలో అయితే మనకు ఆక్షన్లో రావడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ అయితే మనకి రేపు మధ్యాహ్నం 12 గంటల వరకు అయితే అవకాశం అయితే ఉంది. రేపే ఆక్షను. మీరు కనుక ఈ ప్రాపర్టీ ఆక్షన్లో పాల్గొనాలంటే రేపు మధ్యాహ్నం 12 గంటల వరకు అయితే మనకి ఈ ఆక్షన్లో పాల్గొనడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. ఈ ప్రాపర్టీ వివరాలు కనుక చూసుకున్నట్లయితే 457 చదరపు గజాల స్థలం అండి. రెసిడెన్షియల్ ఫ్లాట్ అనమాట. మనకి మద్దెలపాలెంలో మద్దెలపాలెం బస్ డిపో దగ్గర చైతన్య నగర్లో అయితే రావడం అయితే జరిగిందండి. దగ్గరలో ల్యాండ్ మార్క్ చూసుకున్నట్లయితే సిఎంఆర్ సెంట్రల్ షాపింగ్ మాల్ అయితే ఉంటుంది. సో మద్దెలపాలెం బస్ డిపో దగ్గర ఈ ప్రాపర్టీ అయితే మనకైతే మీరు చూస్తున్న ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో రిజర్వ్ ప్రైస్ 2,28,00,000 రూపాయలకి అయితే రావడం అయితే జరిగింది. రెసిడెన్షియల్ ఫ్లాట్ అండి. మీకు ఈ ప్రాపర్టీ చూసుకున్నట్లయితే కనుక మంచి మార్కెట్ రేట్ మీద అయితే వస్తుంది. మార్కెట్ రేట్ కన్నా తక్కువ రేట్ అనమాట. మీకు దగ్గర దగ్గరగా ఇక్కడ ఈ ఏరియాలో గజం 1 లక్ష రూపాయల వరకు అయితే ఉంటుంది. సో ఆ లెక్క ప్రకారం చూసుకున్నట్లయితే 4 కోట్ల పైచిలుకు ఆస్తి మనకి 2,28,00,000 రూపాయలకైతే రావడం జరిగిందండి. ఇలాంటి మంచి అవకాశం అయితే మనకి రేపు మధ్యాహ్నం 12 గంటల వరకు అయితే ఆక్షన్కి అయితే అవకాశం అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రాపర్టీ సంబంధించి డీటెయిల్స్ అండ్ వివరాలు తెలుసుకోవాలనుకుంటే మాత్రం స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి మీరు కనుక కాల్ చేసినట్లయితే, ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ సంబంధించిన వివరాలు మరియు డీటెయిల్స్ అయితే తెలియజేస్తారు. బెస్ట్ ఆపర్చునిటీ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు యూటిలైజ్ అయితే చేసుకోండి. ఎందుకంటే మనకి ప్రాపర్టీ మార్కెట్ రేటు మీద కన్నా చాలా బడ్జెట్లో అయితే రావడం జరుగుతుంది. 2,28,00,000కే మీకు ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో వేలానికి రావడం జరిగింది. దగ్గర దగ్గరగా సగం రేట్ తక్కువకే వస్తుందండి. 50% మనకి దగ్గర దగ్గరగా రేషియో అయితే మార్కెట్ రేట్ మీద తక్కువ రేటుకి అయితే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేయగలరు. ఈ ప్రాపర్టీ సంబంధించిన డాక్యుమెంటేషన్ కానివ్వండి అండ్ వివరాలు కానివ్వండి, లొకేషన్ కానివ్వండి, మీకు స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే అందజేస్తారు. ఆక్షన్లో ఎట్లా పాల్గొనాలి, ఎట్లా రిజిస్ట్రేషన్ అవ్వాలి ఆ ఆక్షన్లో, సో ఇలాంటి వివరాలన్నీ కూడా మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి సంప్రదించగలరు. సో చూస్తున్నారు కదండి, మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే రావడం జరిగింది. ఇలాంటి మంచి అవకాశాన్ని మన వ్యూవర్స్ అయితే యూటిలైజ్ అయితే చేసుకుంటారని నేనైతే కోరుకుంటున్నాను. Thank you, thank you for watching SB associate Nazeer.